ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనమండి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
మరలా చెప్పుదును, ఆనందించుడి.
చాలు ప్రియులారా, మన మనసు దేవుని మీద ఆనుకుంటే అన్నీ పోయినా, అందరు విడిచిపెట్టేసినా, అందరు చేయనుకున్నా, చేదరించుకున్నా, అందరు ద్వేషిస్తున్నా, మనకున్న ధైర్యం, మనకున్న అండ ఏంటంటే, లోకాలను కలిగించిన దేవుడు నాతో ఉన్నాడు, లోకాలను కలిగించిన దేవుని చేతిలో నా యొక్క జీవితాన్ని పెట్టాను, ఏ బాధ ఉండదంటండి, ఏ బాధ ఉండదంట. ఎందుకంటే ఆయన నాకు తోడుగా ఉన్నాడు, ఆయన నన్ను పుట్టించాడు, ఆయన నన్ను కావాలనుకున్నాడు. కనుక నేను ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, నా కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో, నేను ఏం పని చేయాలో, నేను ఏ ఉద్యోగం చేయాలో, ఏ వ్యాపారం చేయాలో, ఎలా నా కుటుంబాన్ని పోషించుకోవాలో ఆయనకి తెలుసు. ఎవరికండి అనే ఆనందం ఉంటుందంట. పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘానికి చక్కటి మాట రాస్తున్నాడండి, ఎల్లప్పుడూ ప్రభువునందు. రెండోసారి కూడా చెప్పాల్సి వస్తే ఏంటండి, రెండోసారి కూడా చెప్పాల్సి వస్తే వెళ్ళిపోయేటప్పుడు మీకు మాట చెప్పాలనుకుంటున్నాను అంటే, ఆనందించడం అనే మాట వినేశాం కదా, చెప్పేశారు కదా, మరలా ఏదో చెప్తాడని వింటున్నారంట. వింటా ఉంటే పౌలు అంటున్నాడంట, ప్రభునందు ఆనందించండి అంటున్నాడంట, ప్రభునందు ఆనందించండి. మరలా కొద్ది లెక్కెళ్ళి మీకు మాట చెప్పాలి అన్నాడంట. అంటే ఇంకేదైనా చెప్తాడేమో అనుకున్నాడంట. మరలా అంటాడంట, ప్రభువునందే ఆనందించండి. శ్రమలోను, దుఃఖములోను, బాధలోను, ఇరుకులోను, అనారోగ్యంలోను, బలహీనతలోను ఆనందం కలిగి ఉండాలంట, ఆనందము కలిగి ఉండాలంట. ఒక సేవకుడు ప్రియులారా, తన భార్యకు మరి ఓ పెద్ద రోగం వచ్చిందంట, ఓ పెద్ద రోగము వచ్చిందంట. వస్తే డాక్టర్ చెప్పారంట, అమ్మ నీకు బలహీనత వచ్చింది అని చెప్పారంట. చెప్తే వాడు టెస్ట్ చేయించుకుని మందులు తీసుకుని ఇంటికి వచ్చిందంట. సహోదరి భర్త దూర ప్రాంతం వాక్యం చెప్పడానికి వెళ్ళారంట. వాక్యం చెప్పడానికి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత ఆవిడ అంటుందంట, ఆనందంతో సంతోషంతో అంటుందంట, నాకు దేవుడు బండి పంపించాడు, మీకంటే ముందు త్వరగా దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను నేను అంటుందంట. అంటే ఆనందంతో మాట్లాడుతుందంట. ఏంటి అసలు ఏమైంది అన్నాడంట ఆయన. అంటే నా దేవుడు నన్ను దేవుని దగ్గరికి త్వరగా వచ్చడానికి క్యాన్సర్ అయిన బండిని పంపించాడు అందంట. ఏముందండి? క్యాన్సర్ అయిన బండిని పంపించడం. ఇంత ఆనందం. ఒక రోగం వచ్చినప్పుడు, ఒక బలహీనత వచ్చినప్పుడు, ఒక తలపోటు వచ్చినప్పుడు, ఒక జ్వరం వచ్చినప్పుడు, ఒక కిడ్నీ ప్రాబ్లం ఉన్నప్పుడు, గుండె సమస్య ఉన్నప్పుడు, ఒక ఊపిరితిత్తుల సమస్య ఉన్నప్పుడు మనం చాలా బాధపడిపోతాం. నాకు ఈ రోగం వచ్చింది ఏంటి, నాకు ఈ అనారోగ్యం వచ్చిందేంటి, చాలా బాధపడతాం. ప్రియులారా, ఒక సేవకుని భార్య సేవకుడు అంటుందంట, ఆనందంతో అంటుందంట, నాకు ఈ బలహీనత వలన, నాకు ఈ రోగం వలన దేవుని దగ్గరికి త్వరగా వెళ్ళిపోతాను. దేవుని దగ్గరికి ఆనందం, ఆనందం, సంతోషం, ఆనందం, సంతోషం. ప్రియమైన దేవుని పిల్లలారా, కనుక మన జీవితము దేవుని చేతిలో పెట్టినప్పుడు, నిజంగా మనం దేవుని మీద ఆధారపడినప్పుడు, నిజంగా ఆరోగ్యం గురించి, లేకపోతే ఆస్తుల గురించి, అంతస్తుల గురించి, పరువు గురించి, ప్రతిష్ట గురించి, విద్య ఉద్యోగాల గురించి ఏమాత్రం బాధపడమండి. ఎందుకంటే మనల్ని పోషించేదైనా, మనల్ని కాపాడేదైనా, మనల్ని ఆదుకునేదైనా, మన సమస్యలన్నింటినీ పరిష్కరించేది ఆయన. మన వల్ల కాకపోవచ్చు, మన వలన సమస్యలు చాలా మందికి మనకు గుర్తొస్తూ ఉంటారు. వీళ్ళైతే బాగుండు, వాళ్ళైతే బాగుండు, వీళ్ళ దగ్గరికి వెళ్తే బాగుండు, వీళ్ళ దగ్గరికి వెళ్తే బాగుండు, వీళ్ళైతే చేసి పెడతారు. చాలా సమస్యల్లో ఏంటంటే చాలా మందికి మనకు గుర్తొస్తూ ఉంటారు. ఎవరి మీద ఆధారపడాలి, ఎవరిని అడగాలి, సందిగ్ధంలో ఉంటాం, సందిగ్ధంలో ఉంటాం. కానీ మనము అబ్రహాము, ఇస్సాకు, యాకోబుని గుర్తు చేసుకోవాలి.
మనం దావీదునే గుర్తు చేసుకోవాలి, మనం ఏలియానే గుర్తు చేసుకోవాలి, మనం ప్రవక్తలే గుర్తు చేసుకోవాలి, దేవుని కొరకు బ్రతికినప్పుడు అపోస్తులే గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించేవాడైన యేసు వైపే చూశారంట. యేసు వైపే విశ్వాస వీరుల జాబితా చాలా మంది, చాలా మంది ఉన్నారు. మన ముందు మనకంటే బ్రతికిన వారు, గొప్పగా గొప్పగా ప్రార్థించిన వారు,
గొప్పగా ఏడ్చిన వారు, గొప్పగా తమ జీవితాన్ని దేవునికి సమర్పించిన వారు చాలా మంది ఉన్నారు. కానీ వారిని చూడమని దేవుడు చెప్పలేదు, వారిని చూడమని దేవుడు చెప్పలేదు. మనం యేసు ప్రభునే చూడాలంట. మనం ఎవరు చూడాలంటండి? యేసు ప్రభునే చూడాలంట. ఎందుకంటే ఒక ఉన్నతమైన లోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చారు. యేసు ప్రభు మనసంతా దేవుని మీదే ఉంది. ఆయనకి పూర్ణ శాంతి దయచేసేవాడు, పూర్ణ ఆరోగ్యం దయచేసేవాడు, పూర్ణ జ్ఞానం దయచేసేవాడు, పూర్ణ వివేకం ఇచ్చేవాడు. ప్రజల మధ్య దేవుని కొరకు ఎలా బ్రతకాలో ఏంటంటే శక్తి సామర్థ్యించుకునే ఎవరండి? తండ్రి అయిన దేవుడు. అందుకనే దేవుని మీదనే ఆనుకున్నాడు ఆయన, దేవుని మీదనే ఆనుకున్నాడు. ప్రవక్తల కంటే, యాజకుల కంటే, న్యాయాధిపతుల కంటే, రాజుల కంటే ఎవరు అనుభవించలేని శ్రమలు యేసు ప్రభుకి వచ్చాయి, యేసు ప్రభు వారికి వచ్చాయి. అది కూడా అప్పుడప్పుడు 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 కాదండి, ఒక్క పూటలో దేవుడు అనుభవించాడు అవన్నీ. ఒక్క పూటలో దేవుడు అనుభవించాడు. నిజంగా దాదాపుగా 10-12 గంటలు దేవునికి విరోధులు, దేవునికి అవిధేయులు, దేవుడు అంటే తెలవని వారు, మానవ జన్మ పరమార్థం తెలియని వారు, దేవుని మనసు అర్థం కాని వారు నిందించారు, కొట్టారు, తిట్టారు, దూషించారు, పొడిచారు, తన్నారు. ఎన్ని రకాలుగా ఒక్క పూటలో కొన్ని సంవత్సరాల బాధను ఆయన అనుభవించాడు. కానీ ఇక్కడ పౌలు గారు చెప్తున్న మాట యేసు ప్రభులో మనం చూస్తాం. ఎల్లప్పుడూ ఆనందించండి ప్రభువునందు, మరలా చెప్పుదును ఆనందించండి. కింద మాట చదవాలి, మీ సహనము సకల జనులకు తెలియబడ ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేనిని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలో ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములు దేవునికి శ్రమలోను, దుఃఖములోను, బాధలోను, కరువులోను, ఇరుకులోను, ఇబ్బందులోను, రోగములోను మనం కృతజ్ఞత చెల్లించాలంట. ప్రభువుకి ప్రార్థన చేయాలంట. అది యేసు ప్రభులో మనం చూస్తాం. అది యేసు ప్రభులో చూస్తాం. ప్రియుల, ఎలాగో తెలుసండి, రక్తము చెమటగా మారేటట్లుగా ప్రార్థించాడంట ఆయన. తన రక్తము చెమటగా మారేట్టుగా ప్రార్థించాడంట. ఏడ్చి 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 కన్నీరు కార్చి మోకాళ్ళ మీద తండ్రికి తన మనసును అప్పగించుకుని, తన శరీరాన్ని అప్పగించుకుని, తన ఆత్మను అప్పగించుకుని, తండ్రి నీ చిత్తమైతే దీన్ని తొలగిస్తారా అని ప్రార్థించారంట. మరలా అంటారు, ఆయన వచ్చిందే ఆ పని కోసం, ఆయన వచ్చిందే ప్రజలకు క్షమించడానికి, ఆయన వచ్చిందే ప్రజలకి మంచి మార్గాన్ని ప్రబోధించడానికి, ఆయన వచ్చిందే మాదిరికరమైన జీవితాన్ని జీవించడానికి, ఆయన వచ్చిందే మన కొరకు మరణించడానికి, ఆయన వచ్చిందే మన కొరకు సమాధిలో 3 దినాలు ఉండటానికి, ఆయన వచ్చిందే మరలా మృత్యుంజయుడై తిరిగి లేవటానికి వచ్చాడు ఆయన. అందుకు నేను అంటాడు, ప్రభువా నీ చిత్తమే సిద్ధించునుగాక. తండ్రి చిత్తం ఏంటి? ఆయన చనిపోవాలి, మన కొరకు రక్తం చిందించాలి, మరలా 3 దినాలు ఆయన సమాధిలో ఉండాలి, మరలా ఆయన తిరిగి మృత్యుంజయుడై లేవాలి. ఎందుకంటే యేసు ప్రభు నమ్ముకున్న వారికి ఒక నిరీక్షణ ఉంది, యేసు ప్రభు నమ్ముకున్న వారికి ఒక విశ్వాసం ఉంది. చనిపోయిన వాడు తిరిగి లెగుస్తాడు. ప్రథమ ఫలముగా క్రీస్తుని లేపాలి, ప్రథమ ఫలము క్రీస్తుని లేపాలి. ప్రియులారా, మనిషి చనిపోయినట్టుగా ఆయన చనిపోయి, ఇదిగో నేను ఎలా చనిపోయాను, నేను ఎలా తిరిగి లేస్తున్నాను, మీరందరూ దేవుని యందు విశ్వాసం ఉంచారు కదా, మీరు కూడా తిరిగి లెగిస్తారు, నేను బ్రతికినట్లే యుగ యుగాలు జీవిస్తారని చెప్పాడు ఆయన. పూర్ణ శాంతి ఏంటండి? మనం బ్రతుకున్నప్పుడు, మనం చనిపోతున్నప్పుడు, చనిపోయిన తర్వాత కూడా మనల్ని పూర్ణ శాంతిగా చేస్తారు. ఎందుకంటే మనకు ఒక నిరీక్షణ ఉంది, మనకు ఒక నిరీక్షణ ఉంది. ఈ భూలోకంలో ప్రభు యేసుక్రీస్తు వారు అది చూపించి వెళ్ళాడు. నేను దేవుని మీద ఆనుకున్నాను, నేను దేవుని మీద సరి బ్రతికాను, నేను దేవుని మీద ఆనుకున్నాను కాబట్టి నన్ను పూర్ణ శాంతి ఎలా చేస్తున్నాడో మీరు చూడండి అని చూపించి ప్రియులారా, ప్రథమ ఫలముగా యేసుక్రీస్తు వారు లేచి యుగ యుగాలు జీవిస్తూనే ఉన్నారు, యుగ యుగాలు జీవిస్తూనే ఉన్నారు. అంతకుముందు ఎవరు లేగలేదా? అంతకుముందు ఎవరు బ్రతికించబడలేదంటే బ్రతికించబడారు, చచ్చిపోయారు.
వారు బ్రతికించబడ్డారు, చనిపోయారు వాళ్ళు. ప్రవక్త శల్యము తగిలి చాలామంది బ్రతికారు. యేసు ప్రభు చనిపోతున్నప్పుడు సమాధులు తెరవబడ్డాయి, చాలామంది బ్రతికారు. చనిపోయిన లాజరు బ్రతికాడు, యాయిరు కుమార్తె బ్రతికింది. అలాగనే పేతురు గారు విస్తరించి ప్రసంగం చేస్తుంటే ఐతుకు చనిపోయాడు, వాళ్ళందరూ లేచారు, వారందరూ బ్రతికారు. కొంతకాలమే, మరలా వారు కనబడలేదు, వారు కనబడలేదు. కానీ ప్రియమైన దేవుని పిల్లారా, ప్రపంచంలో మొట్టమొదటగా బ్రతికి చూపించినటువంటి యేసు ప్రభు వారిని మనకు చూపించాడు. ఆయన ప్రథమ ఫలముగా లేపాడు ఆయన్ని. ఆయన యుగయుగాలు జీవిస్తూనే ఉన్నాడు, యుగయుగాలు జీవిస్తూ ఉన్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకని ఇక్కడ అంటున్నాడు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనము అంటే ఎవరైతే దేవుని మీద ఆనుకుంటారో, ఎవరైతే దేవునికి మనసిచ్చేవారిగా ఉంటారో వారు సహించేవారిగా ఉంటారంట, అర్థం చేసుకునేవారుగా ఉంటారు, తగ్గించుకునేవారుగా ఉంటారంట, కోపాన్ని అణుచుకునేవారుగా ఉంటారంట. ఏ సమాజంలో బ్రతుకుతున్నానో ఆ సమాజంలో మాదిరికరమైన జీవితాన్ని జీవించాలనే ఆలోచన కలిగి ఉంటారంట. ఆలోచన ఇతరుల గురించి ఆలోచించేవారిగా ఉంటారంట. నేను ఎలా ప్రవర్తిస్తున్నాను, నేను ఎలా మాట్లాడుతున్నాను, నేను ఎలా జీవిస్తున్నాను, ఇది చూసే కదా చాలామంది దేవుని దగ్గరికి రావాలి. దేవుని మీద ఆనుకోవడం అంటే ఏంటి, దేవునికి మనసు ఇవ్వడం అంటే ఏంటి, ఇదే కదా అని అర్థం చేసుకుంటారంట. విలువైన సమయం దేవుడు మిమ్మల్ని ప్రేమించి చాలా విలువైన సమయాన్ని ఇస్తున్నాడు. దేని కొరకు ఉపయోగిస్తున్నారో ఒకసారి మీ మనసాక్షికి మీరు ప్రశ్న వేసుకోండి. విలువైన సమయం దేవుడు మీకు ఇస్తున్నాడు. నిజంగా దేవుని మీద ఆనుకుంటున్నారా? వాక్యానికి సహవాసం ఇస్తున్నారా? ప్రార్థనకు సహవాసం ఇస్తున్నారా? పాటలు పాడుకోవడానికి, సంఘంలో ఉండటానికి, సంఘ సహవాసం కలిగి ఉండటానికి నిజంగా వారంలో మనకి ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి? మీరు రావాలనుకుంటే మంగళవారం అక్కడ వాక్యకూటం జరుగుతుంది చానమిల్లో. అలాగనే పగలు శుక్రవారం ప్రార్థన కూటం జరుగుతుంది. బుధవారం వాక్యకూటం ఇక్కడ జరుగుతుంది. అలాగనే శుక్రవారం ప్రార్థన కూటం జరుగుతుంది. ఇళ్ల దగ్గర అనేక మంది కృతజ్ఞత కొడుకులు పెట్టించుకుంటున్నారు. ఇళ్ల దగ్గర ప్రత్యేకమైన కూటాలు పెట్టించుకుంటున్నారు. ప్రియమైన దేవుని పిల్లారా, నిజంగా మీరు దేవునికి సమయాన్ని ఇచ్చేవారైతే, లేక దేవుని మీద ఆనుకున్న వారైతే విలువైన సమయాన్ని కలిగిన వారిగా ఉంటారు. నియామక కూడికలకు రావాలి మనం. నియామక కూడికలు వస్తేనే మనం చాలా విషయాలు నేర్చుకుంటాం. అప్పుడు నిజమైన ఆనందం ఉంటుంది, నిజమైన సంతోషము ఉంటుంది.